రేపు మళ్ళా జగన్ సారు ముఖ్యమంత్రి అయినాక మీకు ఏం కావాలని అడిగితే పెన్షన్ కావాలా అని అడిగినా, అమ్మఒడి కావాలా అని అడిగినా, రైతు భరోసా కావాలా అని అడిగినా, ఏం కావాలంటే జగనన్న ముఖ్యమంత్రి కావాలా, ఇబ్బంది పెట్టేవన్నీ రప్ప రప్పనే కావాలంటున్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈ పదహైదు నెలల్లోనే ఖచ్చితంగా వచ్చేది మనమే అనే నమ్మకాన్ని కార్యకర్తల్లో నింపినారు. ఆ నమ్మకాన్ని ఇంకొక మూడున్నర సంవత్సరాలు మన భుజం పైన మోయాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిపైన కూడా ఉంది. ఈ రోజు శ్రీకాంత్ అన్న పుట్టినరోజు సందర్భంగా ఆ భగవంతుడిని కూడా నేను కోరుకుంటానా, అన్నా కష్టపడ్డం ఒక్కటే నీ చేతుల్లో ఉంది. మూడు సంవత్సరాలు కష్టపడు, పని చెయ్యి, ఖచ్చితంగా ఆ పెద్ద ఆయన పేరును నిలబెడతామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఈరోజు మమ్మల్ని ఇంత ప్రేమగా ఇక్కడికి ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి నా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై జగన్, జై జగన్, జై జగన్.